హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మాకు మా వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మీ లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే చిన్న సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సబ్స్క్రైబర్లు చిన్న పెద్ద ఏముందంటారా, ఒక సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? మనమైతే సబ్స్క్రైబ్ వచ్చులేరా, కొంచెం వచ్చు.
ఇంకోసారి చెప్పు, ఏందది?
సబ్స్క్రైబ్,
అది చాలా మందికి తిరగదులే,
అదే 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 సబ్స్క్రైబ్ చేసేసుకోండి కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్లయితే, ఓకేనా?
నాకు కూడా తిరగదు.
మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మా ఇంట్లో కర్రీ ఏంటి అనేది ఒక పక్కన పెడితే అసలు ఏం జరుగుతుందో చూడండి. ఒక్కొక్కరు ఏం పని మీద ఉన్నారో. మా పాప చూసారా, కాకరకాయల దగ్గర ఉంది. చేతులు ఏంది మదే ఉల్లగడ్డ. హాయ్, ఏం తింటున్నావా?
హాయ్.
ఈరోజు మా ఇంట్లో వాళ్ళు పాప, మా పాప మా తమ్ముడు ఇద్దరు ఎండుకుపోయారండి. ఎందుకంటే టిఫిన్ లేదు. టిఫిన్ వాళ్ళు లేరంట.
టిఫిన్ షాప్ లేరు.
వాళ్ళు ఎక్కడికి వెళ్ళారా?
తిరుమల
తిరుమల వెళ్ళారంట. 3 డేస్ వరకు రారు. దోసపిండి అయితే ఉంది, పోసుకోరు అనమాట ఇల్లు. అందుకని ఒకేసారి అన్నం వండేయి అని చెప్పారు. కూర అవి.
ఓన్లీ నైట్ ఒక్కటే అండి, నైట్ ఒక్కటే దోశ, పగలు తినం ఇంట్లో.
ఇదిగోండి మా పాపదైతే ఇది.
మా వాటర్ వేసుకో.
నెక్స్ట్ వచ్చి మా తమ్ముడు ఏం చేస్తున్నాడు చూద్దాం. ఏయ్ హాయ్, దేంతో చెప్తున్నాడు చూడు.
హాయ్ నమస్కారం. అవన్నీ నేను కట్ చేసా.
చూసారా, ముందైతే టమాటాలు చిన్నగా కట్ చేస్తున్నాడు. ఇది చూడండి, క్యారెట్, బీన్స్, ఉల్లగడ్డ. ఏం చేయాలరా?
Mixed vegetable curry
Mixed vegetable curry అంట ఆయనకి. నాకైతే రాదు, నన్ను చేయమంటున్నాడు. ట్రై చేస్తాను.
మా అక్కకు వచ్చు.
ఏయ్ రాదు నాకు.
వా అన్ని రెస్టారెంట్ స్టైల్లో చేస్తుంది.
ట్రై చేస్తాను నేను, ఎట్లా వస్తుందో చూద్దాం, ఓకేనా? అది కూడా మీరు చూడండి. నేను నా స్టైల్లో నేను ఎలా చేస్తాను, నాకు రాదు, నాకు ఊహించుకొని నేనైతే యూట్యూబ్లో చూడండి. యూట్యూబ్లో ఏది నేను చూడను అనమాట. నాకు అనుకొని నేను చేసుకుంటాను. ఏది వేసుకుంటే ఏది వేసుకుంటే అంటే కొన్ని కర్రీస్ వచ్చు కదా, దాని ప్రకారంగా వెళ్ళిపోతాను అనమాట నేను. అదైతే ఇప్పుడు మామూలుగా నేను చేసి చూపిస్తాను అది కూడా. వీళ్ళిద్దరే కనిపిస్తున్నారు, మమ్మీ ఏది అనుకుంటున్నారా? టాటాయ్ మమ్మీ, హాయ్. మమ్మీ కూడా పనిచేస్తుంది. చూసారా ఎర్రగడ్డలు ఎంత ఉన్నాయో చూసారా? మా తమ్ముడు ఎర్రగడ్డలు తేరా అంటే ఏదిరా నువ్వు ఎర్రగడ్డలు తెచ్చిందా?
నేనే తెచ్చా, కావాలని తెచ్చా.
చిన్నవి తెచ్చాడు. అదిగోండి మా మమ్మీ కూడా మంచి పనిలో ఉంది. ఈరోజు వంట అయితే ఇదండి. కాకరకాయ తాలింపు అయితే నాకు, పాపకి, మమ్మీకి. ఈ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ మా తమ్ముడికి ఒక్కటే. ఇంకోటి వచ్చి రసం పెడుతుంది, చారు పెడుతుంది. చారు కాకరకాయ తాలింపు మాకు. మిక్స్డ్ వచ్చి
అక్క చూడు, నేను ఎట్ట కట్ చేస్తాను చూడు.
అమ్మో
చూసావా? Pro player. తేడా అయిందంటే
కటింగ్ మాస్టర్ అయిపోయాడు.
తేడా అయిందంటే దిగిపోద్ది బావ లోపలికి.
కటింగ్ మాస్టర్ జాబ్ ఉందంట, పోతా.
భలే ఇష్టం నాకు కట్ చేయడం.
చూడు.
అన్నీ కట్ చేస్తా.
వాళ్ళు చాక్లెట్ ఉండవు తెలుసా?
ఫ్రూట్స్ కట్ చేస్తా నేను.
ఫ్రూట్స్ నీకు అలవాటేలేండి. మా తమ్ముడికి ఎందుకు అలవాటు అనేది తర్వాత చెప్తాను. ఫ్రూట్స్ వాడికి వచ్చు, అది ఇంకొక వీడియో అండి. అది భలే ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఓకేనా? అది కూడా వస్తుందిలేండి తొందరలో. ఉల్లగడ్డ స్టార్ట్ చేశాడు. ఉల్లగడ్డ కూడా
ఎలా అక్క?
ఉల్లగడ్డ ఇదిగో ఈ క్యారెట్ తరిగావు కదా, అలా ఉల్లగడ్డ కూడా, ఓకేనా? మేమంతా తరిగేసుకుంటాం, ప్రిపేర్ చేసుకుంటాం. మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ ఎట్లా చేస్తానో చూసేయండి. నాకు రాదు కాబట్టి నేను చేస్తాను కాబట్టి మీరు చూసేయండి.
ఇప్పుడు నా పని అయిపోయింది. ఇప్పుడు మా అక్కకు ఒక ఏమంటారు, ఒక టాస్క్ ఇస్తున్నా. అక్క, నీకు 50 రూపాయలు ఫోన్పే చేస్తా. ఆ కాకరకాయ ఒకటి తిను.
తింటా.
తిను. ఈ తల్లి ఒకటి.
ఇస్తావా 50 రూపాయలు?
ఫోన్పే చేస్తా.
అదే ఇస్తావా?
ఆ, ఇస్తా.
50ఏనా?
ఆ, ఇంకెంత ఇవ్వాలా?
50 ఒకటి చాలా?
ఆ, ఒక్కటే తిను.
తినేదా?
తిను.
నీళ్ళు తాగొచ్చు కదా అయిపోయిన తర్వాత.
నీళ్ళు తాగొచ్చు.
దా మమ్మీ, తింటున్నా. ఇదో. తినేయాలా?
ఆ? ఇటు చూడాలి నువ్వు. ఎట్లుంది టేస్ట్?
చేదు.
అవునా? చక్కెర వేసుకో అక్క.
50.
ఆరోగ్యానికి మంచిది, ఊరికే చెప్పా.
డేయ్.
50 అంటే తింటావని, 50 అంటే తింటావని, ఆరోగ్యానికి మంచిది. నువ్వు కూడా తిను తల్లి. వద్దు 50 నీకు, దానికి 50 అంటే తెలీదు. మంచిది, రోజుకు ఒకటి తినాలా, చాలా మంచిది ఆరోగ్యానికి. ఎట్టా తినవని మామూలుగా అందుకు తినమన్నా. అంతే కదమ్మా?
తినేసామా?
తింటే మంచిది కదా, డబ్బులు ఎందుకు ఇవ్వాలా? నో, నో పందెం, జస్ట్ తమాష్కి. ఆను. అబ్బా, తినేసిందమ్మా. ఇదిగోండి, ఎంతమంది కాకరకాయ తింటారో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు మనం వెళ్దామా? పాపం మా అక్క బుక్ అయిపోయింది. అనుకున్నది ఒకటి, అయినది ఒకటి.
నేను ఒప్పుకోను, 50.
నా ఫోన్పేలో 0 చూపినా.
నాకు వెయ్యాలి.
మా అక్క ఏదో ప్రిపేర్ చేస్తుంది, ఏదో కాదు, ముందు చూసారు కదా అదే. అరే లైట్ వేసాను నేనా? లైట్ వేసున్నా.
ఇది సంగతి. ఇదిగోండి, ఏదో ప్రిపేర్ రెడీగా ఉన్నాయి. నేను కట్ చేసినవి ఇవన్నీ. మన కట్టింగ్ అంటే ఇష్టం.
ఇదిగో, నేను కొంచెం లైట్గా ఉడకబెట్టేసాను.
Wow, colour colour, what colour. ఇంత కాకరకాయ కూడా వచ్చింది.
మాకు అది ఒక రెండు మొగ్గలను ఒక బుడ్డ చెక్క వేసాను.
ఓకే, జీరా, చెక్క, మొగ్గ. ఎందుకు పేలుతున్నాయి అక్క ఇవి?
జీలకర్ర వేలద్దే, కొంచెం దూరంగా వెళ్ళాలి.
పచ్చిమిరపకాయలు.
ఎందుకు వేస్తానంటే బాగా వేగిపోతే
అదే నాకు అర్థం కాలే, కట్ చేసినప్పుడు ఏందబ్బా అయిపోయింది నేను అనుకున్నా ఈరోజు.
మనకేం ఇబ్బంది. ఆహా, ఇట్లా వేసేసానంటే నీకు ఉడకదనమాట, ఎత్తి పడేసుకోవచ్చు మనం. మాకు వేసామని ఫీలింగ్ ఉంటుంది, తినకూడదు పడేస్తాం అనేది ఉంటుంది అన్నమాట. ఏగిపోయాయి.
ఆ సౌండ్ భలే ఉంటుంది.
ఏది?
అదే ఉప్పేస్తుంది.
అవి కొంచెం వేగాలి, ఒక 2 నిమిషాలు వేగాలి.
ఇప్పుడు ఒకసారి మీకు ఒక ఆనిముత్యాన్ని చూపిస్తాను చూడండి, భయపడబాకండి. చూడండి, దాన్ని పట్టుకునేది అది. ఆల్రెడీ కొత్తవి ఉన్నాయి ఇంట్లో, లైటరు ఈ పట్టుకునేటివన్నీ కొత్తవి ఉన్నాయి. కానీ మా అక్క ఆడ పెట్టి అక్క అంటే దాచిపెట్టున్నానులే అంటుంది. ఇలాంటివి వాడుతుంది. వీడియోలో చూస్తే ఏమనుకోవాలి మీరు? ఒకరన్నా కామెంట్ పెట్టండి, ఏది అలాంటివి వాడుతున్నారని, అప్పుడన్నా తీసుకుంటుంది.
ఉన్నాయి, లోపల ఉన్నాయి.
అది చూడండి ఎట పట్టుకుంటారు, దాంట్లో ఉన్న అంతా లోపల పడాల, టేస్ట్ వస్తుంది అప్పుడా.
లేదులే లేదులే,
మంట తగ్గించుకోక.
ఉన్నాయి ఉన్నాయి.
కొన్ని రోజుల్లో మీకు మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. ఓన్లీ ఇంట్లోవే కాదు, అన్నీ వస్తాయి. ఇప్పుడు ఈ కాకరకాయ దాంట్లో వేసేస్తున్నాయి.
కాకరకాయ కొంచెం కాకరకాయ దాంట్లో వేసేస్తా. వేసి ఇట్లా పెట్టి పెడితే ఆహా, దీంట్లో చేదు నీళ్ళు వస్తాయి.
ఓ చెడిపోకుండా ఉంటాయా? ఓ అవన్నీ వచ్చేస్తాయి బయటికి.
అవన్నీ పిండేసుకొని మనం లాస్ట్లో చేసేస్తాం.
పాపం బుక్ అయిపోయింది మా అక్క. ఎట్టున్నాయి కాకరకాయ టేస్ట్?
భలే ఉంది. ఏ నాకు ఇష్టమే కదా. మిరపకాయలు ఎత్తుకొచ్చుకున్నా, 5 రూపాయలు అంటే 5 రూపాయలు.
ఉప్పు మిరపకాయలండి, 5 రూపా.
ఇది పక్కన పెట్టాలి, దీంతో పని లేదు.
అదిగోండి, ఏది టట్ట టైం కొత్త తెప్పించింది మాకు మొత్తానికి. ఇదేంది ఇదా?
లైటర్ కూడా తేమా, లైటర్ కూడా తెచ్చుకున్నాను.
ఇదిగోండి భలే ఉంది కొత్తది, ఇది వాడక్క. అది అరగడ్డలు ఉడికేసాం.
మీరు వెలంగిని వీడియోస్ చూస్తుంటే దాంట్లో తీసుకున్నాను ఇవి.
వెలంగిని అంటే నెల్లూరు వెలంగిని.
గుర్తుందా? కోడూరు లేండి, దాంట్లో తీసుకున్నాను.
మామా
ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా.
కత్తి చూసారా, కోసుకునేది కాదు అది, రాసుకునేది కదా. పెన్ అది. చూడండి లైటరు. ఆల్రెడీ దీన్ని అన్బాక్సింగ్ కూడా చేసింది మా అక్క.
చేసా.
మమ్మీ కమ్మలు వేసుకుంటా.
అక్క
రెడీ.
భలే భయం మా అక్కకి.
మమ్మీ
వీళ్ళకి ఎందుకు అంత భయం నాకు అర్థం కావట్లే. నాకైతే ఏం భయం ఉండదు.
మమ్మీ కమ్మలు వేసుకుంటా.
తల్లి వేసుకో.
ఇదేం చేస్తాను?
కొంచెం పసుపు వేసాను.
వీడియో తీసేదాడా మళ్ళీ వచ్చి అడుగు.
మళ్ళీ చెప్తా పోమా, మొదలేడ ఉడికిపోతున్నావా?
ఇది అది అందుకు రెస్టారెంట్ స్టైల్ అవుద్ది.
జీడిపప్పు పేస్ట్
అది నాకు నీకు కాదు.
ఇదేంది?
అల్లం తెల్లగడ్డ మర్చిపోయింది మా అక్క. ఆడందో ఇదే సాధించా సాధించాం సాధించాం సాధించాం.
ఇవన్నీ మాతో తెలుసా?
దక్క అల్లం తెల్లగడ్డ గార్లిక్ పేస్ట్ అన్నీ ఇవ్వండి వేసేసింది. మర్చిపోయావా? అదే కదా,
ఇప్పుడు వేసిన ఆయిల్లో వేగాల్సిందే కదా.
భలే ఇష్టం, చాలా మందికి ఇష్టం నాకు తెలిసి ఈ కర్రీ, మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ. దాంట్లో ఒకటి మిస్ అయింది, అదేంటనేది కామెంట్ చేయండి. వెజిటబుల్స్లో కారం ఎక్కువ వేయక్క, స్పైసీ. బా భలే ఉంది చూసేదానికి, తినేదానికి కూడా బాగుంటుంది. కానీ చాలా సంవత్సరాలు అయింది తిని కదా.
అప్పుడు అమ్మ చేసేది గుర్తుంది నీకా?
అప్పట్లో స్కూల్కి వెళ్ళే టైంలో మా ఇంట్లో చికెన్ అంటే ఇదే నాకు తెలిసి. ఇది వెజిటబుల్ బిర్యానీ చేసేది మా అమ్మ, భలే ఉంటుంది. గరం మసాలా పెద్ద మంట పెట్టేసావు అక్క, తగ్గినా అదే. ఇంకోటి ఏదో మసాలా వేసింది, చికెన్.
అయిపోయింది. ఇది కొంచెం వేగేస్తే కారం వేసేయచ్చు.
ఓకే, కారం వేసింది. పా, దీంట్లో చికెన్ వేస్తే బాగుంటుందా? బాగుంటుందా?
ఏది వేసినా బాగుంటుంది, మసాలా కదా ఇది.
భలే ఉంటుంది చికెన్ వేస్తే. కానీ చికెన్ కంటే వెజిటేబుల్స్ బాగుంటాయి ప్రస్తుతానికి.
ఇది వెజ్ కర్రీ అయిపోయింది. ఇప్పుడైతే
వెజిటేబుల్స్ బా, కలర్ కలర్. నిన్న బిగ్ బాస్లో కలర్ కలర్ ఆడారు, నిన్న మొన్న తెలీదు. ఇది కలుపుకొని తినేస్తాను నేను మామూలుగా. రోటీకి, పుల్కాకి, బటర్ నాన్కి బాగుంటాయి కదా ఇవి, కానీ కలుపుకొని తినేస్తా.
అవును, అంటే కారం ఏమన్నా కదా, కొంచెం వేసాను కారం.
మా అక్క చేస్తే ఎట్లా ఉన్నా తినేస్తా నేను. బా, నాకైతే ఇప్పుడే ఆకలి వస్తుంది, మార్నింగ్ టిఫిన్ కూడా లేదు. భలే ఉంది అసలు చూసేదానికి. నాకు ఫేవరెట్ ఆ మూడు నాకు ఇష్టం అండి వెజిటబుల్స్లో. ఉల్లగడ్డ ఇష్టం, క్యారెట్ అయితే ఇంకా ఇష్టం, బీనీస్ కూడా.
ఇది నాకు తెలిసింది, ఇట్లా చెయ్యొచ్చు అని నాకు తెలిసింది అనమాట. ఇది కొంతమంది ఎలా చేస్తారో ఏమో మరి.
రకరకాలుగా చేస్తారు. ఇది నీ స్టైలు.
ఇప్పుడైతే మనం వాటర్ పోసేద్దాం కొంచెం, మసాలా ఉడకాలి కదా.
వావ్, ఇప్పుడు అలా వస్తుంది చూడు. మా అమ్మ చెప్తుంది తీయంగా ఉంటుంది కదా, దీంట్లో టమోటా సాస్ వేస్తారు కదా అంటుంది.
అది క్యారెట్ పడితే తీపి వచ్చేస్తుంది కదా, మనం ఏం వేయబడలేదు అసలు. అంతే, కొంచెం నీళ్ళు పోసేసుకుని మూత పెట్టేసుకుంటాను. ఒక 5 నిమిషాల్లో అయిపోద్ది.
అయిపోయిన తర్వాత చూపిస్తాం.
కర్రీ అయితే అయిపోయిందండి. చూపిస్తాను చూడండి లాస్ట్లో ఎట్లా వచ్చిందనేది. కనిపించలేదా? చూసారా ఇలా వచ్చిందనమాట. చూస్తాను చూడండి, ఇదిగోండి బాగుంది కదా. ఇది వచ్చి కాకరకాయ తాలింపు, ఇది వచ్చి రసం, ఇవి మాకు ఈరోజు తినేటప్పుడు గుడ్డు ఆమ్లెట్ వేసుకొని తినేస్తాము. ఓకేనా? ఇదండి కర్రీ అయితే ఈ విధంగా వచ్చింది, వెజిటేబుల్ మిక్స్డ్ కర్రీ.